Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
సరిగ్గా 22 సంవత్సరాల క్రితం రాఘవేంద్ర గారు తన 100వ సినిమాని మెగాస్టార్తో భారీగా ప్లాన్ చేసుకుంటున్నారు. ఎలాగైనా సరే పెద్ద హిట్టు కొట్టాలని పట్టుదలగాను, తన 100వ సినిమా తన కెరీర్లోనే గుర్తుండిపోయే విధంగాను, మెగా అభిమానులకి పెద్ద హిట్టు రూపంలో బహుమతి ఇవ్వాలని కూడా అనుకున్నారు రాఘవేంద్రరావు గారు. కథను కూడా సిద్ధం చేసుకుంటున్నారు. ఇక చిరంజీవి గారికి చెప్పడమే తరువాయి. అలాంటి సమయంలో అల్లు అరవింద్ గారు చిరంజీవి గారిని కలిసి అల్లు అర్జున్ గురించి చెప్పడం, ఆయన రాఘవేంద్రరావు గారిని కలిసి అర్జున్తో సినిమా చేయమని అడుగు అని సలహా ఇవ్వడం జరిగింది. దాంతో అరవింద్ గారు రాఘవేంద్రరావు గారిని తన 100వ సినిమా తన కొడుకుతో చేయమనడంతో రాఘవేంద్రుడు ఫీల్ అయిపోయాడు. మొదట ససేమిరా ఒప్పుకోలేదు. అయితే అరవింద్ తన మాట రాఘవేంద్రరావు గారు వినడం లేదని మెగాస్టార్ దగ్గరికి వెళ్ళి విషయమంతా పోసగుచ్చినట్లు చెప్పాడు. మెగాస్టార్ కూడా రాఘవేంద్రరావు గారి కోరిక న్యాయంగానే ఉందనుకున్నాడు. అతని బాధను కూడా అర్థం చేసుకున్నాడు. అయితే తన మీద గౌరవంతో ఈ ఒక్క అవకాశం తన మేనల్లుడికి ఇవ్వమని, అలాగైతే వాడి జీవితమే మారిపోతుందని, మిమ్మల్ని జీవితాంతం గుర్తుపెట్టుకుంటాడని, మనం అన్నీ సాధించేశాం, మనదేముంది, మీరు వాడితో సినిమా తీస్తే వాడు మీ పేరుని జన్మంతా గుర్తుపెట్టుకుంటాడు అని రిక్వెస్ట్ చేస్తే అప్పుడు రాఘవేంద్రరావు గారు అయిష్టంగానే ఒప్పుకున్నారు. ఆ తర్వాత ఇష్టంగానే షూటింగ్లో పాల్గొన్నారు. అయితే బన్నీకి యాక్టింగ్ రావడం లేదని కొన్ని ట్రిక్స్ కూడా ప్లే చేసి యాక్టింగ్ కూడా నేర్పించారు రాఘవేంద్రరావు గారు. అలా నిర్మించిన సినిమానే గంగోత్రి సినిమా. 2003 మార్చిలో విడుదలైన గంగోత్రి సినిమా బాగున్నా కూడా అర్జునుని ఎవరూ పట్టించుకోలేదు. అది కూడా రాఘవేంద్రరావు గారు తీశారు కాబట్టి ఆ సినిమా హిట్ అయిందని, లేకపోతే ఇలాంటి హీరోని ఎవరు చూస్తారు అని కూడా మెగా అభిమానులే ఈసడించుకున్న పరిస్థితి అది. ఆ తర్వాత సుకుమార్ గారు ఆర్యతో హిట్ ఇవ్వడం, మెగా ఫ్యాన్స్ ఆదరించడం జరిగింది. నిజానికి మెగా ఫ్యామిలీలో మెగాస్టార్, పవర్ స్టార్ తర్వాత ఒక హీరో వచ్చాడు అంటే అది అల్లు అర్జునే. అలా మూడో హీరోగా అల్లు అర్జున్ రావడం వల్ల మెగా ఫ్యాన్స్ ఆదరించారు. దాదాపు 2018 వరకు కూడా మెగా ఫ్యాన్స్ మీదే ఆధారపడ్డ బన్నీలో సడన్గా కొన్ని మార్పులు వచ్చాయి. అంతేకాదు, చెప్పను బ్రదర్ అంటూ మెగా పవర్ స్టార్ ఫ్యాన్స్ కోపానికి కూడా గురయ్యాడు. అక్కడే అల్లు అర్జున్కి ఈగో కొంతవరకు అడ్డొచ్చిందని చెప్పొచ్చు. పవన్ కళ్యాణ్ లాంటి క్రేజు తనకి కూడా ఉందని తహతహలాడడమే కాదు, నిరూపించుకోవడానికి ప్రతి అవకాశాన్ని వినియోగించుకున్నాడు. మెగా ఫ్యాన్స్ ట్యాగ్ తీసేసి తన సొంతంగా ఎదగాలని ప్రయత్నించడం మొదలుపెట్టాడు. అందులో భాగంగానే పుష్ప the rise సినిమాని పాన్ ఇండియా లెవెల్లో విడుదల చేయాలని నిర్మాతల్ని ఒక పక్క, సుకుమార్ గారిని ఒక పక్క రిక్వెస్ట్ చేయడం మొదలుపెట్టాడు.
అల్లు అర్జున్కి ఎలాగో కేరళలో సొంతంగా ఫ్యాన్ బేస్ కూడా ఉంది. హిందీ ఆడియన్స్ ఎక్కువగా అల్లు అర్జున్ సినిమాలు యూట్యూబ్లో చూస్తూ ఉంటారు. అందుకని నార్త్లో కూడా సినిమా చూసే అవకాశాలున్నాయని అల్లు అర్జున్ ఒక సర్వే కూడా దీనిపైన నిర్వహించాడు. సెంట్రల్ ఇండియాలో కూడా మార్కెటింగ్ సంపాదిస్తే తన స్టామినా ఏంటో తెలుసుకోవాలనుకున్నాడు. తెలుసుకున్నాడు కూడా. పుష్ప 2021 డిసెంబర్లో విడుదలై దేశం మొత్తం మీద పాజిటివ్ వైబ్రేషన్ ఇవ్వడంతో మనోడికి కాన్ఫిడెన్స్ లెవెల్ పెరిగిపోయాయి. మెగా ఫ్యాన్స్ ట్యాగ్ తీసేసి అల్లు అర్జున్ ఆర్మీ అని కొత్త ట్యాగ్ పెట్టుకున్నాడు. అందుకే అమీర్పేటలో కట్టుకున్న మల్టీప్లెక్స్కి AAA అని కూడా పేరు పెట్టుకున్నాడు. AAA అంటే అల్లు అర్జున్ ఆర్మీ అని. తనకి క్లోజ్ అయినటువంటి కొంతమంది ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్లతో మాట్లాడి అదే విషయాన్ని చెప్పాడు కూడా. ఇక నుంచి మనం AAAగా రంగంలోకి దిగాలి, అల్లు అర్జున్ ఆర్మీగా ఎక్కడ పడితే అక్కడ ట్యాగ్లు ఇవ్వాలని కూడా చెప్పాడు. ఇప్పుడు పుష్ప 2తో పాన్ ఇండియా లెక్కలు మార్చాలని కూడా చూస్తున్నాడు. అయితే RRR సినిమాతో రామ్ చరణ్ పాన్ ఇండియా స్టార్గా ఇంట్రో ఇచ్చినా అది మల్టీ స్టారర్ సినిమా. పైగా ఆ సినిమా క్రెడిట్ అంతా రాజమౌళి ఖాతాలోకి వెళ్ళిపోతుంది. పుష్ప అలా కాదు, కేవలం అల్లు అర్జున్ స్టామినా మీదే ఆధారపడ్డ సినిమా. ఎంత వసూలు చేసినా అది అల్లు అర్జున్ ఖాతాలోనే పడుతుంది. కాబట్టి పాన్ ఇండియా స్టార్గా మొట్టమొదటి మెగా హీరోగా కూడా అల్లు అర్జునే అవుతాడని అతని అభిప్రాయం. అదే అల్లు అర్జున్ ధీమా కూడా. మెగా ఫ్యాన్స్ వలన మొదట ఎదిగిన తన టాలెంట్తో ఫ్యాన్ బేస్ని ఏర్పరచుకున్నాననే ఆలోచనతో పాటు మగధీర లాంటి సినిమాని తన తండ్రి నిర్మించి ఫ్యాన్స్కి అందించడం వల్లనే రామ్ చరణ్ స్టార్గా ఎదిగాడని కూడా బన్నీ మనసులో ఒక అభిప్రాయం అయితే ఉంది. ఈ లెక్కన రామ్ చరణ్ కూడా మాకు రుణపడే ఉంటాడు, కానీ ఏ రోజు మేము చెప్పలేదు. అంతేకాదు, పైగా తన తాత వలనే చిరంజీవి గారు హీరోగా నిలదొక్కున్నారని, అలాగే తన తండ్రి నిర్మించిన సినిమాల వలనే మెగాస్టార్ అయ్యారనే అభిప్రాయం కూడా అల్లు వారిలో బలంగా ఉంది. కాకపోతే వారెప్పుడూ కూడా బయటికి రాలేదు. రాజకీయంగా కూడా చిరంజీవి పెద్దగా ప్రభావం చూపించకపోవడం, 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ వెండి తెరపై కనిపించిన మెగాస్టార్ మార్కెట్ కొంతవరకు పడిపోవడంతో పాటు పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి ప్రవేశించి సినిమాల్ని పట్టించుకోకపోవడంతో మెగా కుటుంబం నుండి సరైన హిట్ రాలేదనే కొంచెం బాధ అయితే ఉండేది. మెగా ఫ్యామిలీలో మెగాస్టార్ని పవర్ స్టార్ని తీసేస్తే మిగిలేది ఇద్దరే అగ్ర కథానాయకులు. ఒకరు రామ్ చరణ్, మరొకరు అల్లు అర్జున్. మిగతా వారు సక్సెస్ఫుల్ హీరోలుగా కొనసాగుతున్నారు. కానీ ఎవరూ కూడా అల్లు అర్జున్, రామ్ చరణ్ లాగా స్టార్ హీరోలు కాలేకపోతున్నారు. వాళ్ళు అవ్వరు కూడా. కాబట్టి ఇప్పుడు మెగా ఫ్యామిలీలో బన్నీ, ఆర్సీదే హవా. రామ్ చరణ్ నెక్స్ట్ సినిమా విడుదలై పాన్ ఇండియా లెవెల్లో ఎంతవరకు సక్సెస్ అవుతుందో తెలియదు. కాబట్టి మెగా ట్యాగ్ తీసేసినా కూడా మెగా ఫ్యాన్స్ మాత్రం తన సినిమాలు చూస్తారనే లెక్కలు అల్లు అర్జున్లో ఉన్నాయి. అందుకే వైసీపీ, టీడీపీ, జనసేన కూటమి తగ్గాపోరుగా ఈ 2024లో రాజకీయ రణక్షేత్రంలో యుద్ధం చేస్తుండగానే బన్నీ ఎవరూ ఊహించిన విధంగా వైసీపీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి ఇంటికి వెళ్లి మరీ సపోర్టు చేశాడు. సపోర్టు చేశాడు సరే, మరి జనాభా అంతమంది ఎలా పోగయ్యారు? ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్ళిన వ్యక్తి వస్తున్నాడని జనాలకి ఎలా తెలిసింది? కాబట్టి ఇదంతా పక్క ప్లాన్తోనే చేశారు. అప్పట్లో ఈ సీక్రెట్ చాలామందికి అర్థం కాలేదు, కానీ తరువాత 2 రోజులకే అందరికీ అర్థమైంది. బన్నీ కావాలనే వైసీపీ ఎమ్మెల్యేకి సపోర్టు చేశాడని, తన భార్య స్నేహితురాలి భర్త కావడం వల్లనే సపోర్టు చేశానని చెప్పిన బన్నీ తన క్రేజ్ ఏంటో చూపించాలని ఈ సంఘటనని వాడుకున్నాడని కూడా చెబుతున్నారు. వైసీపీ ఎమ్మెల్యేకి సపోర్టు చేస్తే ఖచ్చితంగా తనని టీడీపీ వాళ్ళు అలాగే మెగా ఫ్యాన్స్ ట్రోల్ చేస్తారని, అలాగే కాంట్రవర్సీగా మారుస్తారని కూడా తెలుసు. అలా చేసినా అతనికి ఏమీ నష్టం లేదు. అలా చేయడం వల్ల వైసీపీ అభిమానులు కూడా తనకి అభిమానులుగా మారుతారు. పైగా ఎలాగో అల్లు అర్జున్ ఆర్మీ ఉండనే ఉంది, మెగా ఫ్యాన్స్ కూడా సగం మంది సపోర్ట్ చేస్తారు. పైగా సినిమా బాగుంటే ఏమీ పట్టనట్టు సినిమాను కూడా mega fans, power star Pawan Kalyan fans కూడా చూస్తారు. కాబట్టి ఈ మీటింగ్ వలన లాభమే కానీ అల్లు అర్జున్కి ఎటువంటి నష్టమూ లేదు. పెద్ద ప్లాన్తోనే బన్నీ ఇదంతా చేశాడని స్పష్టంగా అయితే తెలుస్తుంది. అందుకే మెగా ఫ్యాన్స్ pushpa 2 boycott అని హ్యాష్ ట్యాగ్ చేసినా కూడా బన్నీ అయితే భయపడడం లేదు. నాగబాబు తనపై విమర్శలు చేసినా తను పట్టించుకోవడం లేదు. ఎందుకంటే ఫ్యాన్స్ వారు మొదలై ఎలాంటి మలుపులు తిరుగుతుందో ఫ్యాన్సే చూసుకుంటారు. మధ్యలోకి తను రావాల్సిన అవసరం లేదు. తన ఫ్యాన్ క్రేజ్ ఏంటో, తన ఫ్యాన్ బేస్ ఏంటో కూడా తెలుస్తుంది. అన్స్టాపబుల్ మొదట చిరంజీవి గారితో ప్లాన్ చేసి ఆ తర్వాత బాలకృష్ణతో ఎందుకు చేయించారో కూడా అర్థం కాలేదు చాలామందికి. అయితే అన్స్టాపబుల్ హిట్ అవడంతో పాటు అది బాలయ్య కాబట్టి హిట్ అయిందనే పేరు రావడంతో అరవింద్ సెలక్షన్ సూపర్ అంటూ పొగడతలతో ముంచెత్తేసి మెగాస్టార్తో ఎందుకు ఆ షో చేయించలేదు అన్న విషయాన్ని చాలామంది పక్కన పడేశారు. ఎందుకంటే బాలకృష్ణతో అన్స్టాపబుల్ హిట్ అయిన క్రేజ్ అలాంటిది. ఆ క్రేజ్ వలన ఈ నిజాలు మరుగున పడిపోయాయి. ఒకటి మాత్రం వాస్తవం, అల్లు అర్జున్కి మెగా హీరోలలో ఒక హీరోగా అనిపించుకోవడం ఇష్టం లేదు. అందుకే త్వరగా దాని నుండి బయటపడి సొంతంగా ఎదగడానికి ప్రణాళికలు రచించి సక్సెస్ అవ్వగలిగాడు, అవుతున్నాడు. అయితే అల్లు అర్జున్ ఆర్మీ ఎంతవరకు సక్సెస్ అయిందో తెలియాలంటే ఈ సంవత్సరం ఆగస్టులో రాబోతున్న పుష్ప 2తో తెలుస్తుంది మెగా ఫ్యాన్స్ ప్రభావం ఉంటుందా ఉండదా అని. ఎందుకంటే ఇప్పటి వరకు మెగా ఫ్యాన్స్ అందరూ కూడా అల్లు అర్జున్ ఎప్పుడూ సపరేట్గా చూడలేదు. ఆయన సపరేట్ ఫ్యాన్ బేస్ ఏర్పరచుకుంటున్నాడని తెలిసినా కూడా, మెగా కుటుంబాన్ని పక్కన పెడుతున్నాడని తెలిసినా కూడా మెగా ఫ్యాన్స్లో ఎటువంటి విభేదాలు రాలేదు. కాకపోతే ఇప్పుడు మాత్రం వైసీపీ ఎమ్మెల్యేకి సపోర్ట్ చేయడం వల్ల మెగా ఫ్యాన్స్లో చీలికలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మెగా ఫ్యాన్స్లో చీలికలు వచ్చినా ఆ చీలిపోయినటువంటి మెగా ఫ్యాన్స్ అతని సినిమాలు చూడకపోయినా అంతకంటే ఎక్కువ మంది వైసీపీ అభిమానులు తన సినిమాను చూస్తారు కాబట్టి తనకొచ్చిన నష్టమేమీ లేదని అల్లు అర్జున్ అభిప్రాయం. అయితే ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందనేది ఈ సంవత్సరం ఆగస్టులో రాబోతున్న పుష్ప 2తో తెలుస్తుంది.
మెగా ఫ్యాన్స్ ప్రభావం ఉంటుందా ఉండదా అని. అయితే మెగాస్టార్ లేకపోయినా, మెగా ఫ్యాన్స్ లేకపోయినా అల్లు అర్జున్ లేడు, ఇది వాస్తవం. అల్లు అర్జున్ మొదట 2-3 సినిమాలకే ఇలా గనక ప్రవర్తించి ఉంటే ఈరోజు అతను ఇంత పెద్ద స్టార్ అయ్యేవాడు కాదు, హీరోగా కూడా నిలదొక్కునే అవకాశాలు కూడా ఉండేవి కాదు. దీన్నే ఏరు దాటాక తెప్ప తగలబెట్టడమని కూడా చాలామంది అంటున్నారు. అయితే ఈ విషయంలో అల్లు అర్జున్ రైటా తప్ప అనేది మనం చెప్పలేం. కుటుంబ విషయంలో ఏం జరుగుతుందన్నది మనకు తెలియదు. నేను ఉన్నది ఉన్నట్లుగా, జరిగింది జరిగినట్లుగా మాత్రమే చెప్పాను. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.